Welcome to UFJ coaching centre Nalgonda. మన యొక్క కోచింగ్ సెంటర్లో army, navy, air force, railway, SI, constable వీటన్నిటికి సంబంధించినటువంటి స్పెషల్ కోచింగ్ అయితే ఇవ్వడం జరుగుతుంది. అండ్ ఈ వీడియోలో మనకి ఆర్మీ, నేవీ అండ్ కోస్ట్ గార్డ్కి సంబంధించినటువంటి అప్డేట్స్ అయితే రావడం జరిగింది. డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీ ఫ్రెండ్స్ ఎవరైనా అప్లికేషన్ చేసుకోకపోయినా వాళ్ళకి చెప్పండి. అండ్ అప్లికేషన్ చేసుకున్న వాళ్ళకి కొద్దిగా అప్డేట్స్ అయితే వచ్చాయి, అవి కూడా అయితే వారికి రీచ్ అయ్యే విధంగా షేర్ చేయండి. ఫస్ట్ ఇది వచ్చేసి మనకి అగ్నివీర్ నేవీ వచ్చేసి మనకి అప్లికేషన్ అనేది ఏప్రిల్ 10th వరకు ఇచ్చారు. తర్వాత మనకి 16th వరకు ఎక్స్టెండ్ చేశారు. తర్వాత మనకి ఇప్పుడు వచ్చేసి ఏంటంటే కరెక్షన్ చేసుకునేటువంటి అంటే ఎడిట్ ఆప్షన్ అయితే రావడం జరిగింది. ఈ యొక్క ఎడిట్ ఆప్షన్ అనేది 17th, 18th, 19th ఈ 3 డేస్ అయితే ఉండడం జరుగుతుంది. ఏమైనా మిస్టేక్ అయిపోయినట్లయితే ఫోటో కానీ నార్మల్ ఫోటో పెడితే మళ్ళీ స్లేట్ ఫోటో పెట్టడం కానీ ఇంకా ఏమైనా మిస్టేక్ అయిపోయినట్లయితే మీరైతే ఇక్కడైతే కరెక్షన్ అయితే చేసుకోవచ్చు. లింక్ అనేది నేను టెలిగ్రామ్లో పోస్ట్ చేశాను. ఆ టెలిగ్రామ్కి వెళ్ళి అక్కడ లింక్ పైన క్లిక్ చేసి మీరు సైట్కి అయితే వెళ్తారు, అక్కడి నుంచి చెక్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఆర్మీకి సంబంధించిన దానికి ఎవరైతే మీరు ఇంకా అప్లికేషన్ చేయలేదో ఏప్రిల్ 25th date వరకు మనకి అప్లికేషన్ డేట్ అయితే ఉండడం జరిగింది. కాబట్టి వీలైనంత వరకు త్వరగా అప్లికేషన్ అయితే చేసుకోండి. ఓన్లీ వన్ పోస్ట్కి అప్లై చేస్తే ఇంకా రెండో పోస్ట్కి కూడా మీరు అప్లికేషన్ తీసుకోవడానికి ప్రయత్నం అయితే చేయండి. అండ్ నెక్స్ట్ థర్డ్ వన్ వచ్చేసి మనకి Indian coast guard examination date and city అనేది చెక్ చేసుకునే ఛాన్స్ అయితే ఇచ్చారు. అండ్ మీ యొక్క ఎగ్జామ్ అనేది ఎప్పుడు ఉంది ఏంటనేది చూసుకోవచ్చు. మాక్సిమం నేను చెక్ చేసిన దాంట్లో ఏప్రిల్ 26th ఒక ఎగ్జామినేషన్ డేట్ అయితే ఉంది. మీకు కొంచెం ముందుగా ఉండొచ్చు లేదా తర్వాత ఉండొచ్చు, చెక్ చేసుకోండి. మీకు ఎగ్జామినేషన్ డేట్ ఎప్పుడు ఉంది ఏంటనేది నాకు ఒకసారి కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి ఏదైతే దీనితో పాటుగా తొందరలో మనకి కానిస్టేబుల్ సంబంధించినటువంటి తెలంగాణలో నోటిఫికేషన్ అయితే రాబోతుంది. కాబట్టి వీలైనంత వరకు దీనికి ఎవరైనా ఇంట్రెస్టెడ్గా ఉంటే మనకి యూఎఫ్జీ యాప్లో స్పెషల్గా కొత్తగా డిజైన్ చేసినటువంటి కోర్స్ ఇది. క్లాసెస్ అన్నీ కూడా కొత్తగానే వస్తాయి. మీకు తెలంగాణ మూవ్మెంట్ కానీ ప్రతి ఒక్కరు కూడా ఎక్స్పీరియన్స్డ్ ఫ్యాకల్టీస్ చెప్తారు, అంత క్లియర్గా అర్థమయ్యే విధంగా ఉంటుంది అన్నట్టు. తెలంగాణ మూవ్మెంట్ సంబంధించినటువంటి క్లాసెస్ కావచ్చు లేదా మీరు స్పెషల్ కోర్స్ అయినా కావచ్చు, ఇవన్నీ కూడా మనకి యాప్లో అయితే ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అండ్ క్లాసెస్ కావాలనుకుంటే కూడా యూఎఫ్జీ యాప్ అనేది డౌన్లోడ్ చేసుకుని అక్కడ మీరు కోర్స్ అయితే తీసుకోవచ్చు. లీస్ట్ ప్రైస్ ఉంది, ఇప్పుడు నోటిఫికేషన్ వస్తుంది, మరి ప్రైస్ పెరిగే ఛాన్స్ ఉంటుంది. అండ్ నేవీకి కూడా సంబంధించిన మనకి నేవీ ఎస్ఎస్ఆర్ ఎంఆర్ కూడా మనకి 1 month course 2 months course తీసుకోండి. పర్టికులర్గా 100% మీకు యూజ్ అవుతుంది. ఎగ్జాక్ట్లీ మనము స్టేజ్ 1 స్టేజ్ 2 రెండింటికి రిటర్న్ ఉంటుంది కాబట్టి పర్ఫెక్ట్గా 3 months course అనేది మీకు సెట్ అవుతుంది అన్నట్టు. ఓకేనా? సో ఈ విధంగా అయితే ఉండడం జరుగుతుంది. ఆర్మీకి ప్రిపేర్ అయ్యే వాళ్ళకి మనకి స్పెషల్ ఆన్లైన్ క్లాసెస్ ఉంటాయి. ఆఫ్లైన్ కోచింగ్ కావాలంటే నల్గొండకు రావచ్చు. ఏమైనా డౌట్స్ ఉంటే 7674924416 నెంబర్కి కాంటాక్ట్ అవ్వచ్చు. Thank you friends, thank for watching. All the best and Jai Hind.